ఓం నమో వెంకటేశాయ. లోకేశ్వరి ప్రియమారగ లోకేశుని హృదయ సీమ లోగిలిగాగన్ చేకమలము దాల్చి సతము శ్రీకాంతుని మురియజేయు సిరిగొను ప్రణతుల్. సిరిగలవాడా కరుణకు నిరవగువాడా సకలము నెరిగినవాడా వరదావో భక్త సులభ శరణంటిని నీ పదములు జగదాధారా. చక్కని విరులకు దళముగ దక్కెను నీ పదములంట తావియు శోభల్ చొక్కపు నూపుర చరణమె దిక్కని మ్రొక్కెద శరణిడు దీనావనుడా. నవ వికసిత నళినారుణ నవకమ్ముల మించెడు తిరునాధుని పదముల్ నవకిసలయ మృదులమ్ములు భవసాగర తారకములు భక్తాళికిలన్. చిన్నెలు శంఖము చక్రములున్నవి ధ్వజమాత పత్రముండెను కమలం ఉన్నది పీయూష కలశమున్నది తోత్రంపు రేఖలుండె పదములన్. చూడగను పద్మరాగం మోడగ ఆ ఇంద్రనీల మోడగ చంద్రుండోడ అరుణ నీల ధవళ మాడె క్రమముగ అరికాళ్ళ అంఘ్రినఖములన్. కిసలయ సమహస్తమ్ముల హసితానన ఆదిలక్ష్మి అనవరతం మే బిసరుహ కాంతుల పదముల ఎసగెడు అనురక్తి నొత్తు నెరగుదువానిన్. శ్రీదేవియు భూదేవియు మోదముతో నీళ్ళ సతియు మురహరి సతతం ఆదట సేవించు పదములీదగ సంసార జలధి నిధి శరణంటిన్. పదమంటగ బ్రహ్మాదులు పొదిగిన నవరత్నమకుట పొత్తుకగన నీ పదములకెత్తిన హారతి అదియన చెలువొందు అంఘ్రులాత్మగొలిచెదన్. పరమమ్ములు పావనములు మరందముల యూటలనగ మన్ననగల నా చరణములివియని చూపుచు శరణొసగెడి నీదు కరుణ జగములగాచున్.
నిర్జింపను బంధులనని వర్జింపగ ఆయుధమును వలదని మోహం అర్జునునకు శరణసగుచు కర్జము జరిపించినట్టి కంసారి నమో. అలకాళీయుని పడగల వెలసియు గరుడాద్రి శిఖరి వేదోపనిషత్తుల చెలువొందెడు పదములు నిలిపెద నా హృదయ సీమ నిత్యము శ్రీశా. విరులకు సౌరభమద్దుచు నరుల మనమ్ములకును నయనములకు దీపాంకురమై వరమై తిరుమలగిరికిని వెలిగెడు పదములు కేశవ కొలుతున్. పాపలకును చనుబాలెటు మాపియు ఆకలి అమృత సమమ్మగునటులే పాపులకును నీ చరణము చూపును సద్గతి అని తొలి జోతల నిడెదన్. సుజనులు కొలిచెడి పాదము భజించిన దాటవచ్చు భవసాగరమున్ భుజగశయన నీ పద పంకజముడుపు తపోధనులకు కర్మములెల్లన్. భక్తియు జ్ఞానము గల్గిన భక్తులకును మోక్షమిడెడు వైకుంఠ విభూ ముక్తునిగా నను జేయుమ శక్తుడ శరణమ్ము నీదు చరణమని ఎదన్. ఏ పాదము బ్రహ్మ కడిగే ఏ పాదము నందు గంగ ఏరైనదహో ఏ పాదము బలి నడచినదా పాదము నాకు దిక్కు హరిపాదమదే. నీ పదమే ధ్యానింతును నీ పదమే నమ్మినాదు నిధియను కొందున్ నీ పదమే సేవింతును నీ పదమే పరమ పదము నీరజనాభా.